2014 తర్వాత వలసలు బాగా నార్త్ నుంచి పెరిగిపోయాయి, గ్రామాలలోకి పాకిపోయారు. ఇది మా కల్చర్ పాడైపోతా ఉన్నది. ఈ రోజు రకరకాల పండుగల పేరుతోని మా పండుగల్ని అవాయిడ్ చేసి మీ పండుగల్ని
నీకే ఇబ్బంది, నీకే ఇబ్బంది శ్యామ్. హిందూ పండుగలు చేసుకుంటే వాట్స్ your problem? వాళ్ళు రకరకాల పండుగలు అంటే ఏంది? కృష్ణాష్టమి చేస్తే ప్రాబ్లమా?
ఎగ్జాక్ట్లీ
కృష్ణాష్టమి చేస్తే ప్రాబ్లమా? వినాయక చవితి చేస్తే ప్రాబ్లమా?
చెప్తాను సార్,
నీకేం చేయాలి? నీ ఎజెండా ఏంది?
నేను చెప్పానా సార్?
మార్వాడి పండుగలు ఏంది? రాజ్యాంగ వ్యతిరేక పండుగలా? వాట్స్ your ప్రాబ్లం?
కాదండి కాదండి, మేము అన్నామా స్టార్టింగ్ సార్, డిబేట్ స్టార్ట్ అయ్యేటప్పుడే చెప్పాం మీ సంస్కృతి సార్.
రకరకాల పండుగలు అంటావు, రకరకాల పండుగలు అంటావు ఏంది? హిందూ పండుగలు ఏదో చేసేది? ప్రతి ఒక్కడికి ఫ్యాషన్ అయిపోయింది హిందూ పండుగల్ని అవమానించడం.
దాండియా సార్, మీరు కూడా ఒక వాళ్ళ తప్పు
ఎస్ ఎస్ అన్నావు, ఇప్పుడు అన్నావు కొత్త కొత్త పండుగలు రుద్దుతున్నారు. ఏం పండుగలు రుద్దారు?
సరే చెప్తాను సార్, ఉండండి. మనం కోలాటం
కృష్ణాష్టమి చేస్తారు, గోకులాష్టమి చేస్తే తప్ప.
చిరుతలు సార్, చిరుతలు కోలాటం ఆడేవాళ్ళం సార్. దాండియా పండుగ మన కల్చర్ లో భాగమా?
అరే చిరుతలు కోలాటాలు ఆడవయ్యా, ఎవడొద్దన్నాడు?
ఆ కల్చర్ అర్థం కాదు సార్.
దాండి ఆడుతుంది, దాండి ఆడుతుంది, నష్టమైంది.
మేము నేను ఆడొద్దాను అంటలే సార్.
చిరుతలు కోలాటాలు వద్దని ఎవరన్నారు? బతుకమ్మ ఆడండి, చిరుతలు కోలాటాలు ఆడండి, వద్దని ఎవరన్నారు?
సార్ మీరు చూడండి,
కొత్త కొత్త పండుగలు రుద్దడం ఏంది? దాండియా గార్బా నృత్యం చేస్తే
చెప్తాను సార్, వినండి.
యాంకర్ గారు, యాంకర్ గారు,
తప్పేంది? హోలీ ఆడితే తప్పేంది?
చెప్తాను చెప్తాను చెప్తాను.
ప్రజలకు నచ్చింది కాబట్టి ఆడుతున్నారు.
ఆడొద్దన్నామా భరత్ గారు వినండి,
ఇప్పుడు ఈ దేశంలో.
నార్త్ ఇండియన్స్ వచ్చి బతుకమ్మ ఆడట్లేదా? నార్త్ ఇండియన్స్ వచ్చి బతుకమ్మ ఆడట్లేదా? ఆంధ్ర వాళ్ళు వచ్చి బతుకమ్మ ఆడట్లేదా?
100% వినండి వినండి, దయచేసి వినండి sir.
No no no, you don't.
ఆడాల్సి
మీరు హిందూ ఫెస్టివల్స్ గురించి మాట్లాడితే బాగుండదు, చెప్తున్నా.
సరే, ఓకే ఓకే రైట్. మా ఫెస్టివల్ మాట్లాడుతున్నాం.
హిందూ ఫెస్టివల్స్ గురించి మాట్లాడితే బాగుండదు. ఇది 82% మంది హిందువులు ఉన్నారు, వాళ్ళ సెంటిమెంట్ దెబ్బతీయద్దు.
భరత్ గారు దయచేసి వినండి మీరు.